Welcome to P V R news. Macherla పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ కిరణ్ కుమార్, ట్రెజరీ అధికారి రాము నాయక్, స్టేట్ బ్యాంక్ మేనేజర్ సతీష్ కుమార్ పాల్గొని క్రిస్మస్ కేక్ ని కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో state bank deputy manager S K Rabbani, Gade Ramakrishnarao, Marreddy Chandraiah, Gade Kiritireddy, Lakshmaiah, Papireddy, Rayapareddy పలువురు పాల్గొన్నారు.
మాచర్ల పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు, క్రైస్తవ సహోదరి సహోదరులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్, మాచర్ల సబ్ ట్రెజరీ ఆఫీసర్ రాము నాయక్ మరియు స్థానిక స్టేట్ బ్యాంక్ మేనేజర్ ఎం సతీష్ కుమార్ తమ సందేశాలలో క్రిస్మస్ విశిష్టతను వివరించారు. లోక రక్షకుడు, రాజాది రాజు అయిన యేసుక్రీస్తు జననం బెత్లెహేము పట్టణంలో జరిగిందని, పాపుల పరిహారార్థమైన ఆయన ఈ లోకంలో పుట్టారని వారు తెలియజేశారు. క్రైస్తవ సహోదరి సహోదరులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా క్రిస్మస్ కేక్ను కట్ చేశారు. అనంతరం డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన సీనియర్ పెన్షనర్లకు ఘనంగా సన్మానించారు. సమావేశం ముగిసిన తర్వాత అందరికీ ఆతిథ్యం ఇస్తూ విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో state bank deputy manager S K Rabbani, Gade Ramakrishnarao, Jakkireddy Marreddy, Andugula Chandraiah, Gade Kiritireddy, Lakshmaiah, Mutyala Papireddy, Yesupadam, S K Ghalib Saheb, Ghouse Mohiuddin, Rayapureddy మొదలైన పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.